సింగయ్య అనే దళిత వృద్ధుడు ఆయన ప్రయాణం చేస్తున్న కారు కింద పడి చనిపోవటం, ఈ కారు టైర్ కింద అతని తల మెడపైన టైర్ ఎక్కుతున్నప్పుడే ఈయన డోర్ తీసి ఫుట్పాత్ మీద నిలబడి అందరికీ అభివాదం చేయటం, ఇదంతా మనకు తెలుసు. కేసు దర్యాప్తు జరుగుతూ ఉన్నది. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. కారులో ఉన్న వాళ్ళని కూడా బాధ్యులను చేస్తూ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకో సింగయ్య కేసులో దర్యాప్తు అంటే భయపడుతున్నాడు ఆయన. I don't know why. Singayya case దర్యాప్తు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు, గజగజ వణుకుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు మీరు? ఆ దర్యాప్తు ఆపాలని మీరెందుకు తాపత్రయపడుతున్నారు, కంగారు పడుతున్నారు మీరు? ఆ జరిగిన నేరం అంతా కూడా ఆ డ్రైవర్ మీదే తోసేయాలని చూస్తున్నారు. డ్రైవరేనండి, మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. మీ కారు కింద ఎవరన్నా పడి ప్రమాదానికి గురైతే మీరు అక్కడ కూర్చున్నారు, మీ నేతృత్వంలో నడుస్తుంది కారు, మీ డైరెక్షన్ లో నడుస్తుంది కారు, మీరు ఎక్కడికి వెళ్ళమంటే వెళ్తాడు డ్రైవరు. ప్రమాదానికి గురైనప్పుడు మీకు బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారు?